Hi friends, ఆంధ్ర స్టైల్ మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నామండి. ఇందులోకి చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు తీసుకున్నాం. ఇలా కొంచెం కలుపుకున్నాక మటన్ని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. కొంచెం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. మటన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఆ తర్వాత కొంచెం మనం మసాలా కావాల్సింది పదార్థాలు ఎండు కొబ్బరి, రెండు ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి రుబ్బుకోవాలండి. మసాలా రుబ్బుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఈ తర్వాత మటన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. మొత్తం వాటర్ అంతా పోతుందన్నమాట. కొంచెం నూనె కూడా పోసుకోవాలండి. ఆ తర్వాత మనం అయిపోయిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న మసాలాని ఇందులో కలుపుకోవాలి. ఈ తర్వాత కొంచెం కారం, కొంచెం ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఈ కారం వాసన కొంచెం పోయేంత వరకు కూడా మనం కొంచెం లైట్గా ఫైవ్ మినిట్స్ వరకు వేయించుకోవాలండి. దీని తర్వాత మనం వాటర్ పోసుకొని మటన్ మసాలా కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలండి. సర్వ్ చేసిన తర్వాత వాటర్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా మనం ఈ కూర అనేది మనం ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.